హాయ్ అండి, welcome to our channel Telugu audio FM. ఈ రోజుటి కథ మిస్టర్ అండ్ మిస్సెస్ 25వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక భూమి అనీషల పిలుపు వినగానే అజయ్ని హక్ చేసుకున్న ఆయన వెనుక ఉన్న భూమి అనీషలను చూసి ఇంద్రజిత్ గారు సంతోషపడిపోతూ అజయ్ని వదిలి వాళ్ళిద్దరినీ చూస్తూ చేతులు చాచగానే ఇద్దరూ పరుగున వెళ్ళి ఆయన్ని హక్ చేసుకున్నారు. ఆయన కూడా తన కన్న బిడ్డల్లాగా ఇద్దరిని హక్కును చేర్చుకుని, భూమి, అనీష ఎలా ఉన్నారు తల్లి అని అడిగారు ఇద్దరి తల నిమిరుతూ. ఇద్దరూ ఆయనకి కాస్త దూరం జరిగి, మేం బాగున్నాం సార్, మీరెలా ఉన్నారు అని అడిగారు ఆయన కాళ్ళకు మొక్కుతూ. ఆ ఇద్దరూ ఇంద్రజిత్ గారితో అంత చనువుగా మాట్లాడడం, దానికి ఆయన కూడా అంతే చనువుగా సమాధానం చెప్పడంతో అజయ్కి అక్కడ జరిగేది ఏదో మూకీ డ్రామా చూస్తున్నట్టు పిచ్చెక్కుతున్నట్లు అనిపించింది. కాసేపటికి తేరుకుని ఇంద్రజిత్ గారితో, డాడ్, మీకు వీళ్ళిద్దరూ ఎలా తెలుసు అని అడిగారు. అజయ్ నుండి అది ఊహించని ప్రశ్న కావడంతో ఇంద్రజిత్ గారు ఆశ్చర్యపోతూనే, ఈ ఇద్దరు నాకు తెలియకపోవడం ఏంటి రామ్, నేను నీకు ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా కాలేజీలో నా ఫేవరెట్ స్టూడెంట్స్, అలాగే నా కూతుర్ల లాంటి వాళ్ళని, ఆ ఇద్దరు ఈ ఇద్దరే అని చెప్పారు. మళ్ళీ ఆయనే, అయినా వీళ్ళేదో నీకు తెలిసినట్టు అడుగుతున్నావు అని అనగానే భూమి అనీష నవ్వుతూ, అజయ్ మా ఇద్దరికి బెస్ట్ ఫ్రెండ్ సార్, అనుకోకుండా పరిచయం అయినా కూడా మాకు మంచి ఆప్తమిత్రుడయ్యాడు అని చెప్పారు వారు. ఆ మాటలకు ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అలాగే అనీష మనసులో అజయ్పై మంచి అభిప్రాయమే ఉంటుంది కాబట్టి ఆయన అడగాలనుకుంటుంది అడగొచ్చు అని అనుకున్నారు. ఇక అజయ్ అయితే పిచ్చ హ్యాపీగా ఉన్నాడు. సుధగారికి కూడా భూమి అనీషలను చూడడం మొదటిసారి అయినా చూడగానే నచ్చేశారు. ఆవిడ కూడా ఇద్దరిని దగ్గరికి తీసుకున్నారు. ఇంతలో అజయ్కి శౌర్య గుర్తొచ్చి చుట్టూ చూస్తూ దూరంగా వీళ్ళనే చూస్తూ బొమ్మలా నిలబడిపోయి ఉన్న శౌర్యను చూసి, శౌర్యకి ఏమైంది అలా ఉండిపోయాడు అని అనుకుంటూ వెళ్ళి శౌర్య అని అంటూ కదపగానే అప్పటి వరకు షాక్లో ఉన్న శౌర్య తేరుకొని పక్కనే ఉన్న అజయ్ని చూసి సంతోషంగా హగ్ చేసుకుని వెంటనే ఇంద్రజిత్ గారి దగ్గరికి వెళ్ళి పెదనాన్న అని అనగానే ఆయనతో పాటు అక్కడున్న భూమి, అనీష, సుధగారు అజయ్ షాక్ అయి చూస్తూ ఉంటారు. ముందుగా తేరుకున్న అజయ్ శౌర్య అలా ఎందుకు పిలిచాడో అర్థం కాకపోయినా కూడా ఇంద్రజిత్ గారికి శౌర్యను చూపిస్తూ, డాడ్, తిను శౌర్య, మన భూమి హస్బెండ్, అలాగే నేను ఇక్కడికి వచ్చిన కొద్ది రోజుల్లోనే నా మనసుకి దగ్గరైన మంచి స్నేహితుడు, తమ్ముడు కూడా అని అనగానే అజయ్ మాటలకు శౌర్య కన్నీళ్లతో అజయ్ని చూస్తూ, మనసుకి మాత్రమే కాదన్నయ్యా, నేను నిజంగా నీ తమ్ముడినే అని అప్పటికే శౌర్య మాటలు అంతరార్థం కొంచెం గ్రహించగలిగిన ఇంద్రజిత్ గారిని చూస్తూ, పెదనాన్న, నేను నీ తమ్ముడు రఘువీర్ గారి కొడుకుని అని అనగానే ఆయనకి ఒక్కసారిగా కళ్ళ ముందు శౌర్యలా కాకుండా రఘువీర్లా కనిపించేశాడు. ఆయన వెంటనే ఎమోషనల్ అవుతూ రఘు అని అంటూ శౌర్యను గట్టిగా గుండెలకు హత్తుకున్నాడు.
ఆయన భావోద్వేగం అర్థమైన శౌర్య ఆయన వెన్ను నిమురుతూ ఆయనకు కాస్త ఊరటను ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అప్పటికే శౌర్య చెప్పింది విన్న అజయ్, భూమి, అనీష కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ వాళ్ళు కూడా కన్నీళ్లతో వాళ్ళిద్దరినీ చూస్తూ ఉన్నారు. సుధగారు కూడా శౌర్యని చూసి ఆనందపడుతూ కన్నీళ్లతో వాళ్ళనే చూస్తూ ఉండగా ఇంద్రజిత్ గారు కాస్త తమాయించుకుని ప్రేమగా శౌర్య చెంపపై చేత్తో తడుతూ, నా రఘు ఎలా ఉన్నాడు నాన్న అని అడగగానే శౌర్య నవ్వుతూ తన చెంప మీదున్న ఆయన చేతిని ముద్దాడి కన్నీళ్లతో నవ్వుతూ, మీలాగే డాడీ కూడా మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు పెదనాన్న, ఇప్పుడు వెళ్తున్నాం కదా మీరే చూద్దురు గాని అని చెప్పాడు. దానికి ఆయన సంతోషంగా నవ్వుతూ పక్కనే వీళ్ళని సంతోషంగా చూస్తున్న సుధగారిని చూసి, సుధా చూసావా వీడు మన రఘు కొడుకు, చూడు వీడు అచ్చం వాడిలాగే ఉన్నాడు కదా అని సంతోషపడిపోతూ అడుగుతూ ఉంటే సుధగారు కూడా శౌర్యను ప్రేమగా దగ్గరికి తీసుకుని నుదుటిన ముద్దు పెట్టి, అవును నాన్న నువ్వు అచ్చం మా రఘులాగానే ఉన్నావు అని అజయ్ని చూస్తూ, రామ్ వీడు నీ తమ్ముడని నీ మనసు ముందే గ్రహించింది, చూసావా వీడు నిజంగానే నీకు తమ్ముడు అని చెప్పారాయన. ఆ క్షణం అజయ్, శౌర్య కూడా ఎమోషనల్ అవుతూ ఒకరినొకరు గట్టిగా హక్ చేసుకుని ఉండిపోయారు. వాళ్ళని అలా చూసి హ్యాపీగా ఫీల్ అవుతూ భూమి ఇదే మంచి టైం అనుకుని ఇంద్రజిత్ గారితో, సార్ మన అనీష ఒక అబ్బాయిని లవ్ చేస్తుంది, ఎలా అయినా ఆ అబ్బాయి పేరెంట్స్తో మీరే మాట్లాడి వాళ్ళని వీళ్ళ పెళ్ళికి ఒప్పించాలి సార్ అని అనగానే అప్పటిదాకా ఇన్నేళ్ల తర్వాత తమ్ముడి ఆచూకీ తెలిసింది, తన కుటుంబాన్ని కలవబోతున్నాను అని ఆనందంగా అంతా ఆవిరైపోయింది ఇంద్రజిత్ గారికి. ఆయన బాధ సుధగారికి స్పష్టంగా అర్థమవుతూ ఉంటే ఇంకేం మాట్లాడలేక మౌనంగా ఉండిపోయారు. భూమి సడన్గా వాళ్ళ లవ్ గురించి మాట్లాడేసరికి అటు అజయ్ ఇటు అనీష కూడా ఆయన ఏమంటారోనని భయంతో బిగుసుకుపోయారు. శౌర్య కూడా ఇదే కరెక్ట్ టైం అని భావించి, అవును పెదనాన్న ప్లీజ్, అనీషకు ఆ అబ్బాయి అంటే చాలా ఇష్టం, అలాగే ఆ అబ్బాయికి కూడా అనీష లేకపోతే బ్రతకలేడు, పెదనాన్న మీరే ఎలా అయినా ఆ అబ్బాయి పేరెంట్స్తో మాట్లాడి ఒప్పించాలి అని అనగానే ఆయన కాస్త ఆయన బాధను తమాయించుకొని లేని నవ్వును తెచ్చుకొని నవ్వుతూనే సరే మాట్లాడతాను అని అంటూ ప్రేమగా భూమి తల నిమురుతూ, ఈ బంగారం పెళ్లి చూసే అదృష్టం ఎలాగో నాకు దక్కలేదు, కనీసం అనీష పెళ్ళైనా దగ్గరుండి నా చేతుల మీదుగా చేస్తాను అని అనీషను చూస్తూ, అవును ఇంతకీ ఎవర్రా అదృష్టవంతుడు అని అడిగారు. దానికి భూమి నువ్వే చెప్పు అని అన్నట్టు శౌర్యను చూడగానే శౌర్య నవ్వుతూ, ఇంకెవరు పెదనాన్న మన అజయ్ అన్నయ్యే అని అనగానే ఆయన ఆనందానికి హద్దులే లేవిక. చాలా సంతోషంగా నలుగురిని కలిపి దగ్గరికి తీసుకుని ఆనంద బాష్పాలతో, వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరిని నా కోడలిని చేసుకోవాలని చాలా ఆశపడ్డాను, దేవుడు నా మొర ఆలకించి ఆల్రెడీ ఒకరిని నా కోడల్ని చేశారు, మరొకరిని చేయబోతున్నాడు అని అంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మొత్తానికి ఇంద్రజిత్ గారి కోరిక నెరవేరినందుకు సుధగారు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అజయ్ ఏదో ఆలోచనలో ఉండడం గమనించిన సుధగారు, ఏమైంది రామ్, ఏం ఆలోచిస్తున్నావు అని అడగగానే, అసలు డాడీకి తమ్ముడున్న విషయమే నాకు తెలియదు, పైగా నేనెప్పుడు మనకి ఎవరూ లేరా అని అడిగితే లేరు అని చెప్పేవారే మీరు, మరి ఇదంతా ఏంటి అని శౌర్యని చూస్తూ, నీకు మా డాడీ గురించి ఎలా తెలుసు శౌర్య అని అడిగాడు. అజయ్ ప్రశ్నకు ఇంద్రజిత్ గారు ఆయన గతం చెప్పడం మొదలుపెట్టారు. ఇక మనం గతంలోకి వెళ్తే అది వైజాగ్. విశ్వనాథ్ గారికి ఇద్దరు కొడుకులు, వాళ్ళే ఇంద్రజిత్, రఘువీర్ గారు. స్వతహాగా విశ్వనాథ్ గారు చాలా మంచివారు, కానీ బాగా పట్టింపులు ఉన్న మనిషి. ఆయన ఉన్నత భావాలే కొడుకులిద్దరికీ వచ్చాయి. కానీ ఇద్దరికీ తండ్రి దగ్గర నోరు విప్పి వాళ్ళ మనసులో మాట చెప్పే ధైర్యం కానీ స్వేచ్ఛ కానీ రెండూ లేవు. విశ్వనాథ్ గారికి ఉన్న ఒక్కగానొక్క చెల్లెలకి ఇద్దరు కూతుర్లు కావడంతో ఆ ఇద్దరిని ఈ ఇద్దరికిచ్చి చేయాలనేది ఆయన కోరిక. కానీ ఇంద్రజిత్ గారికి మాత్రం తన పెద్ద మరదలైన దామిని మీద అలాంటి ఉద్దేశం ఎప్పుడూ లేదు. పైగా ఆయన ఎప్పుడూ ఆమె చెల్లెలుగానే భావించేవారు. అలా అనుకోకుండా ఇంద్రజిత్ గారికి చదువు పూర్తయి జూనియర్ డాక్టర్గా చేస్తున్న సమయంలో ముందు ఇంద్రజిత్ గారికి దామిని గారికి పెళ్లి నిశ్చయించారు. కానీ ఇంద్రజిత్ గారు అప్పటికే రఘువీర్ గారితో కలిసి చదువుకుంటున్న సుధగారిని ప్రేమించారు. ఆవిడికి కూడా ఈయనంటే ప్రాణం. ఇలా ఇంట్లో పెళ్లి నిశ్చయమైన విషయం తెలిసి ఇద్దరూ కూడా ఏం చేయాలో అర్థం కాక బాధపడుతూనే ఉన్నారు. తన అన్న తన ప్రాణ స్నేహితురాలు ప్రేమించుకుంటున్నారు, వాళ్ళు ఒకరినొకరు విడిచి ఉండలేరు అని తెలిసినా ఏం చేయలేని స్థితి రఘువీర్ గారిది. ఇంద్రజిత్ గారు ధైర్యం చేసి తండ్రికి తన మనసులో ప్రేమను చెప్పినా ఆయన అర్థం చేసుకోరు. అలా అని మనసులో ఒకరిని పెట్టుకుని మరొకరి మెడలో తాళి కట్టి ఇద్దరినీ మోసం చేయడం ఇష్టం లేక ఆఖరికి ఒక నిర్ణయానికి వచ్చి తెల్లవారితే పెళ్లి అనగానే అర్ధరాత్రి ఇంట్లో నుండి వెళ్ళిపోయి సుధగారిని గుడిలో పెళ్లి చేసుకున్నారు. ఆ తరువాత ఆయనకు ఇంటికెళ్ళి తండ్రిని ఫేస్ చేసే ధైర్యం లేక అప్పటికే లండన్లో ఒక ప్రముఖ మెడికల్ యూనివర్సిటీ నుండి ఆఫర్ రావడంతో అటు నుండి అటే సుధగారిని తీసుకుని లండన్ వెళ్ళిపోతారు. ఇక ఆ తరువాత అక్కడ ఏం జరిగిందో ఫ్రెండ్స్ ద్వారా తెలుసుకున్నారు. ఇలా ఇంద్రజిత్ గారు చెప్పా పెట్టకుండా వెళ్ళిపోవడం వల్ల ఆడపిల్ల గౌరవం పాడవడం మంచిది కాదని రఘువీర్ గారు దామిని గారిని చేసుకోవడానికి ఒప్పుకోవడంతో వాళ్ళిద్దరికీ పెళ్లి చేశారని తెలుసుకున్నారు. అలా ఇంద్రజిత్ సుధగార్లకు అజయ్ పుట్టిన కొన్నాళ్లకు మళ్ళీ ఫ్రెండ్స్ని కనుక్కుంటే విశ్వనాథ్ గారు అనారోగ్యంతో కన్నుమూశారని, ఆ తరువాత రఘువీర్ గారు భార్యా పిల్లలతో బిజినెస్ చేసుకోవడం కోసం వేరే ఊరు వెళ్ళిపోయారని తెలుసుకుని చాలా బాధపడ్డారు. తండ్రిని ఆఖరి చూపు చూసుకోలేకపోయాని, తమ్ముడిని ఒంటరిని చేశానని అప్పటి నుండి తనకు తెలిసిన వారి చేత వైజాగ్ చుట్టుపక్కల రఘువీర్ గారి కోసం వెతికిస్తూనే ఉన్నారు. కానీ ఎలాంటి ప్రయోజనం లేకుండా పోయింది. ఈ మధ్యలో అజయ్ ఎప్పుడైనా మన చుట్టాలు ఎవరూ లేరా అని అడిగితే ఇంద్రజిత్ గారు తన వల్లే తన కుటుంబం నామరూపాలు లేకుండా పోయిందని బాధతో మనకి ఎవరూ లేరని చెప్పేవారు.
ఆ తరువాత ఇక అజయ్ అడగడమే మానేశాడు. ఇక శౌర్య విషయానికి వస్తే తన చిన్న వయసులోనే ఒకరోజు ఆడుకుంటూ అనుకోకుండా రఘువీర్ గారు ఏదో ఆల్బమ్ చూస్తూ ఎందుకు బాధపడడం గమనించి ఏమైంది డాడీ అని అడగగానే ఆయన ఆల్బంలో ఉన్న ఇంద్రజిత్ గారి ఫోటో చూపిస్తూ ఈయన మా అన్నయ్య అని, ఆయన ఎలాంటి పరిస్థితుల్లో ఇంటి నుండి వెళ్ళిపోయి పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందో అని చెప్పారు. దాంతో ఆయన ఫోటో శౌర్య మైండ్లో బాగా రిజిస్టర్ అయిపోయింది. అలా శౌర్య కొంచెం పెద్దయ్యాక రఘువీర్ గారి ద్వారా ఇంద్రజిత్ గారి ఫ్రెండ్స్ని కలిస్తే ఆయన లండన్లో ఉన్నట్టు విషయం తెలిసింది. అలా శౌర్య లండన్ వెళ్ళినప్పుడు కూడా అక్కడ తన ఫ్రెండ్స్ ద్వారా ఇంద్రజిత్ గారి గురించి తెలుసుకునే ప్రయత్నం చేశాడు. కానీ ఆయన డీటెయిల్స్ పూర్తిగా లేకపోవడం వల్ల ఆయన ఆచూకీ తెలుసుకోవడం సాధ్యం కాలేదు. ఇక ఈ గతమంతా విన్న భూమి, అనీష, అజయ్ కళ్ళు చెమర్చాయి. ఇన్నాళ్ళు పైకి కఠినంగా ఉన్న తన తండ్రి లోపల ఆయన మనసు ఎంత బాధపడుతుందో అజయ్కి అర్థమైంది. అలాగే రఘువీర్ గారు తనను చూసిన మొదటి క్షణంలో నువ్వు నాకు బాగా దగ్గరవాడిలా అనిపిస్తున్నావు నాన్న అని చెప్పిన మాట గుర్తొచ్చి నవ్వుకున్నాడు. నాకు శౌర్యని చూసి మా మధ్య ఏదో అనుబంధం ఉన్నట్లు అనిపించినట్టు బాబాయికి నన్ను చూసి అనిపించిందా అని కాసేపటికి అందరూ కలిసి శౌర్య ఇంటికి బయలుదేరారు. అలా ప్రయాణంలో ఉన్న వాళ్ళందరి మనసుల్లో ఒక్కొక్కరిది ఒక్కొక్క విధమైన సంతోషం, ఆతృత, ఆలోచన. ఇంద్రజిత్ గారిదైతే అసలు ఇన్నేళ్లకి తన తమ్ముడిని చూడబోతున్నానని ఆనందం ఒక పక్క అయితే, తను కోరుకున్నట్టే భూమి అనీషలు తన కోడళ్ళవ్వడం, ఇక సుధగారు ఇన్నేళ్ల తర్వాత తన స్నేహితుడిని కలవబోతున్నాననే ఆనందం, అలాగే ఇంద్రజిత్ గారి కోరిక తీరిందనే సంతోషం. అజయ్ శౌర్యల ఆలోచనలు మాత్రం ఇంచుమించు ఒకేలా ఉన్నాయి. అనుకోని విధంగా ఫ్రెండ్స్ అయ్యారు. ఆపై భూమి విషయంలో మరింత క్లోజ్ అయ్యి తమ ఫ్రెండ్షిప్ని మరో మెట్టు పైకెక్కించి అన్నదమ్ముల అనుబంధాన్ని పంచుకున్నారు. దేవుడు ఆ బంధాన్ని రక్త సంబంధం చేస్తూ ఈ రూపంలో వాళ్ళిద్దరినీ మళ్ళీ దగ్గర చేయడంతో చాలా సంతోషంగా ఉన్నారు. ఇక భూమి సంతోషానికైతే హద్దులే లేవు. తను ఎంతో అభిమానించే అజయ్ ఇంద్రజిత్ గారు తండ్రి కొడుకులవ్వడం ఒక ఎత్తైతే, వాళ్ళిద్దరూ తమ అత్తింటి కుటుంబానికే చెందడం మరొక ఎత్తు సంతోషాన్ని నింపేసింది ఆమె మనసు నిండా. అనీష కూడా అజయ్ ఇంద్రజిత్ గారి కొడుకని తెలియడం, పైగా ఆయన వీళ్ళు పెళ్లికి ఒప్పుకోవడం అంతకంటే సంతోషంగా తన ప్రాణ స్నేహితురాలు తను తోడికోడళ్ళు కాబోతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. వీళ్ళిలా వీళ్ళ సంతోషంలో వీళ్ళుండగానే ఇంటికి చేరుకున్నారు వీళ్ళు. ఇక కార్ దిగిన ఇంద్రజిత్ గారు సుధగారు ఆ ఇంటిని అపురూపంగా చూస్తూ అలానే ఉండిపోయారు. కార్ పార్క్ చేసి వచ్చిన శౌర్య ఈ ఇద్దరిని చెరో చేయి పట్టుకుని గుమ్మం వరకు తీసుకెళ్ళి అమ్మా అమ్మా అని అంటూ పిలవగానే ఆ అరుపులు విన్న దామిని గారు, స్వర్ణ గారు కిచెన్ నుండి బయటకు వచ్చి శౌర్య ఇరువైపులా ఉన్న ఇంద్రజిత్ సుధగారులను చూసి ఆశ్చర్యపోతూ ఉన్న చోటనే నిలబడిపోయారు దామిని గారు.
అప్పటికే డిన్నర్ టైం అవడంతో రఘువీర్ గారు భోజనం చేయడానికి ఆ రూమ్ నుండి బయటికి వస్తూ గుమ్మం దగ్గరే ఇన్నేళ్ల తరువాత తన అన్నా వదినలను చూసి ఆయన చూస్తున్నది నిజమో కాదో అర్థం కాక అయోమయంగా అనిపించిన వాళ్ళ మధ్యలో ఉన్న శౌర్య ఆయన్ని చూసి నవ్వుతూ మీరు చూస్తున్నది నిజమే అన్నట్టు కళ్ళార్పడంగానే ఆయన భావోద్వేగంతో కన్నీళ్లు పెట్టుకుంటూ వెంటనే వెళ్ళి అప్పటికే తన తమ్ముణ్ణి చూసి ఎమోషనల్ అవుతున్న ఇంద్రజిత్ గారిని చుట్టుకుని చిన్న పిల్లాడిలా ఏడుస్తూ అలాగే ఉండిపోయారు. ఇక ఇంద్రజిత్ గారు కూడా ఎమోషనల్ అవుతూ ఆయన గుండెల మీదున్న తన తమ్ముడి వెన్ను నిమురుతూ ఎలా ఉన్నావురా రాము అని అడగగానే రఘువీర్ గారు ఇంద్రజిత్ గారి నుండి దూరం జరిగి కాస్త కోపంగా, ఏ నీకొక తమ్ముడున్నాడని ఇన్నాళ్ళకు గుర్తొచ్చిందా అన్నయ్య అని అడిగారు. ఆ ప్రశ్నకు ఇంద్రజిత్ గారు నవ్వుతూ రఘువీర్ గారి కన్నీళ్లు తుడిచి, ఇంత వయసు వచ్చినా కూడా నువ్వింకా నాకు చిన్న పిల్లాడిలానే అనిపిస్తున్నావురా, అలానే కోపం కూడా నటిస్తున్నావు కూడా అనగానే రఘువీర్ గారు కోపం నటించలేక మళ్ళీ ఇంద్రజిత్ గారిని గట్టిగా హత్తుకొని, నేను నాన్న నీకోసం చాలా వెతికించామన్నయ్యా, నాన్న నీకోసం చాలా బాధపడ్డారు అని చెప్పారు. ఆ మాటలకు ఇంద్రజిత్ గారు సుధగారు ఆశ్చర్యపోతూ ఒకరినొకరు చూసుకుని, ఏంటి రఘు నువ్వు చెప్పేది అంటే నాన్న నన్ను క్షమించారా అని అడిగారు ఇంద్రజిత్ గారు. ఆ ప్రశ్నకు రఘువీర్ గారు, అవునన్నయ్య, ఆ రోజు నువ్వు ఇంటి నుండి వెళ్ళిపోయాక నీ ప్రేమ విషయం తెలిసి నాన్న చాలా బాధపడ్డారు. మిమ్మల్ని కట్టడి చేసి హద్దులు పెట్టి నా దగ్గర మీకు స్వేచ్ఛ లేకుండా చేశాని, అందుకే వాడు ప్రేమిస్తున్న విషయం కనీసం నాతో చెప్పకుండానే ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత పెళ్లిపీటల మీద ఆగిపోయిన దామిని జీవితం నాశనం కాకూడదని నన్ను దామినిని పెళ్లి చేసుకోమని నాన్నగారు అడిగారు. అలా మా ఇద్దరి పెళ్లి చేశారు. కానీ నాన్న అప్పటి నుండి నీకోసం వెతికిస్తూనే ఉన్నారు. నేను కూడా నీ ఫ్రెండ్స్ని కలిశాను. వాళ్ళల్లో కొందరు నువ్వు లండన్ వెళ్ళిపోయావని చెప్పారు. కొన్నాళ్లకు మాకు కొడుకు పుట్టాడు. నాన్న వాడిని చూసి సంతోషపడుతూనే, ఇంద్రకు కూడా పిల్లలు పుట్టుంటారు కదా, నా వల్లే వాడు ఇలా అందరికీ దూరంగా వెళ్ళిపోయాడు అని చాలా కుమిలిపోయారన్నయ్య. అలా నీ మీద బెంగ పెట్టుకుని ఆరోగ్యం క్షీణించి ఆఖరి క్షణాల్లో కూడా నీ గురించే బాధపడుతూ కన్ను మూశారు అని చెప్పారు. రఘువీర్ గారు చెప్పిందంతా విన్న ఇంద్రజిత్ గారి మనసంతా చాలా భారంగా అయిపోయింది. ఒక్కసారి వెనక్కి తిరిగి ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకుని ఉంటే ఈరోజు నాన్న మా మధ్య ఉండేవారేమో అని అనిపించింది. ఆయన ఫీలింగ్స్ అర్థమైన సుధగారు ఓదార్పుగా ఆయన భుజం మీద చెయ్యి వేయగానే బాధతో కన్నీళ్లు పెట్టుకుంటూనే రఘువీర్ గారిని మళ్ళీ హత్తుకుని నన్ను క్షమించరా అని అన్నారు. ఆ మాటలకు రఘువీర్ గారు ఇంద్రజిత్ గారి కన్నీళ్లు తుడిచి, జరిగిన దాంట్లో నీ తప్పేం లేదన్నయ్యా, మన తలరాతలు ఇలా జరగాలని రాసి పెట్టుంది, ఇలా జరిగిపోయింది, ఇక వాటి గురించి నువ్వు బాధపడకు అని అంటూ పక్కనే ఉన్న సుధగారిని చూసి ఆప్యాయంగా ఆవిడ చేతులు పట్టుకుని, ఎలా ఉన్నారు వదినమ్మగారు అని అడిగారు నవ్వుతూ. ఆ ప్రశ్నకు ఆవిడ కన్నీళ్లతో నవ్వుతూనే, నేను బాగున్నాను రఘు, నువ్వెలా ఉన్నావు అని అడిగారు.
దానికి ఆయన ఒక చిన్న చిరునవ్వు నవ్వి ఆయనకి కాస్త దూరంలో ఆశ్చర్యంగా వీళ్ళనే చూస్తూ ఉన్న దామిని గారిని చూసి దామిని అని పిలవగానే ఆవిడ తేరుకుని ఆనందంగా వాళ్ళ ముందుకు వెళ్ళి ఎలా ఉన్నావు బావా, ఎలా ఉన్నావు అక్క అని ఆప్యాయంగా పలకరించగానే ఇంద్రజిత్ గారు అపరాధాభావంతో ఆవిడ కళ్ళల్లోకి సూటిగా చూడలేక తలదించుకుని, నన్ను క్షమించు దామిని, నిన్ను పెళ్లి చేసుకుని మన ముగ్గురి జీవితాలు నాశనం చేయడం ఇష్టం లేక నిన్ను అలానే వదిలేసి వెళ్ళిపోయాను అని అనగానే ఆవిడ చిన్నగా నవ్వుతూ, అలా అనుకు బావా, నువ్వు బాగా ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నావు కాబట్టి ఈరోజు మన ముగ్గురి జీవితాలు ఇంత సంతోషంగా ఉన్నాయి, లేకపోతే ఇప్పటికీ కోలుకోలేని బాధలో ముగ్గురు ఉండేవాళ్ళం అని సర్ది చెప్పారావిడ. ఇక వీళ్ళ మాటల్లోనే ఉండగా రఘువీర్ గారు శౌర్యని చూస్తూ, ఏంటి నాన్న అజయ్ పేరెంట్స్ని తీసుకొస్తానని వెళ్ళారు కదా, మరి వాళ్ళేరి అని అడగగానే వెంటనే అజయ్ వచ్చి ఆయన్ని గట్టిగా హగ్ చేసుకుని, వీళ్ళే నా పేరెంట్స్ బాబాయ్ అని చెప్పారు. ఆ మాటలకు ఆయన ఆనందంగా అజయ్ చుట్టూ చేతులు వేసి ప్రేమగా అజయ్ తల నిమురుతూ, నేను నిన్ను చూసినప్పుడే నా మనసుకు నువ్వు నాకు బాగా దగ్గరవాడిలా అనిపించావురా నాన్న, అయితే నా మనసు గ్రహించింది నిజమేనన్నమాట అని అజయ్ నుదుటిన ముద్దు పెట్టారు. ఇక దామిని గారు కూడా అజయ్ని ప్రేమగా దగ్గరకు తీసుకున్నారు. అది చూస్తున్న ఇంద్రజిత్ సుధగారులు కళ్ళు ఆనందంతో వర్షించాయి. ఇన్నేళ్ళు వాళ్ళ ముగ్గురికి ఒకరికి ఒకరు తప్ప ఎవరూ లేకుండా పోవడంతో అజయ్ మాత్రమే కాక వీళ్ళు కూడా లోన్లీగా ఫీల్ అయ్యేవారు. కానీ పెద్దవాళ్ళు కావడంతో బయటపడేవాళ్ళు కాదు. ఇప్పుడు తమ బిడ్డకు వాళ్ళు మాత్రమే కాకుండా పిన్ని, బాబాయ్, తమ్ముడు ఇలా తను చిన్నప్పటి నుండి మిస్ అయ్యి పొందాల్సిన అన్ని బంధాలను, సంతోషాలను ఇప్పుడు తమ కళ్ళెదుటే పొందుతూ ఉంటే అసలు ఆ క్షణం వాళ్ళ సంతోషం మాటల్లో చెప్పలేనిది. వీళ్ళిలా మాటల్లో ఉండగానే అన్నయ్య, పెదనాన్న, పెద్దమ్మ అని అంటూ వచ్చింది బయట నుంచి మిత్ర. శౌర్య ఎయిర్పోర్ట్ నుండి తిరిగి ఇంటికి బయలుదేరే ముందే మిత్రకు కాల్ చేసి విషయం చెప్పి ఇంటికి రమ్మని చెప్పాడు. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.